అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. పుష్ప సినిమాలో ఒక సీన్ Repeat అయింది ఈరోజు. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కమాండ్ కంట్రోల్ రూమ్ లో ఈరోజు సినిమా ఇండస్ట్రీకి సంబంధించినటువంటి పెద్దలతో భేటీ పెట్టిండు. ఆ భేటీలో కీలకమైనటువంటి అంశాలు డిస్కస్ చేసిందట. ఓవైపు దిల్ రాజు వాళ్ళకి సంబంధించినటువంటి డిమాండ్లన్నీ కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి చెప్పినారు. కొంతమంది డైరెక్టర్లు కూడా రేవంత్ రెడ్డి గారితో డిస్కస్ చేసినారు. అల్లు అరవింద్ కూడా రేవంత్ రెడ్డితో మాట్లాడిండట. నాగార్జున కూడా కొన్ని అంశాలు చెప్పిండట. అట్లనే వెంకటేష్ కూడా కొన్ని కీలకమైనటువంటి అంశాలు చెప్పే ప్రయత్నం చేసిండట. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాత్రం సినిమాకి సంబంధించినటువంటి పెద్దలకు కొన్ని కీలకమైనటువంటి టార్గెట్లు ఇచ్చిండట. ఆ టార్గెట్లు ఏంటంటే, ఆయన చెప్తున్నటువంటి మాట, మీ సినిమాలు కొన్ని అంటే దాదాపు హండ్రెడ్ పర్సెంట్ ఉంటాయి కదా, ఈ హండ్రెడ్ పర్సెంట్లో మీ సినిమాలు దగ్గర దగ్గర మీరు సిక్స్టీ పర్సెంటేజ్ తెలంగాణ రాష్ట్రంలోనే సినిమాలు తీయాలి, తెలంగాణలోనే ఎక్కువ సినిమాలు తీయాలి. ఒకవేళ మీరు తెలంగాణలో కనుక సినిమాలు తీస్తే, I mean తెలంగాణలో మీకు సంబంధించినటువంటి అన్ని వాడుకోవాలంట. తెలంగాణలో మన ఊళ్ళో టెంపుల్స్ ఉంటాయి కదా, లేకపోతే ప్రత్యేకమైనటువంటి గుళ్ళు, ఇక్కడ వరంగల్ దగ్గర గుడి ఉంటుంది వెయ్యి స్తంభాల గుడి, లేకపోతే అటు కాళేశ్వరానికి సంబంధించినటువంటి టెంపుల్, కాళేశ్వరానికి సంబంధించిన వ్యూ, ములుగులో చాలా వ్యూస్ ఉన్నాయి. ఏది లక్నవరము రామప్ప టెంపుల్ ఉన్నది, లేకపోతే వేములవాడ టెంపుల్ ఉన్నది, లేకపోతే చెరువుగట్టు టెంపుల్ ఉన్నది, ఇట్లా ప్రత్యేకమైనటువంటి టెంపుల్స్ ఉన్నాయి కదా. ఈ టెంపుల్స్ అన్ని వాడుకోండి. సరే, మీరు కొన్ని సీన్లు దుబాయ్ పోయో, జర్మనీ పోయో, ఆస్ట్రేలియా పోయో ఇంకోటి ఇంకోటి సీన్లు మీరు తీసుకుంటా ఉంటారు. కొన్ని ఆ సీన్లతో పాటు దగ్గర దగ్గర సిక్స్టీ పర్సెంట్ మీ సినిమాలో సీన్స్ అన్ని తెలంగాణకు సంబంధించినటువంటి సీన్లే ఉండాలి, తెలంగాణకు సంబంధించినటువంటి వ్యూసే మీ సినిమాలో కనబడాలని చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పినారట. అంటే ఇది ఆలోచన చేయమని చెప్పిండట. తెలంగాణని కొంచెం మీరు సాటి చూపేటటువంటి ప్రయత్నం చేయండి. మీరు తెలంగాణలో ఉంటూ హైదరాబాద్లో ఉంటూ ఆంధ్రప్రదేశ్ పోయి వీడియోలు చేస్తున్నారు. ఆంధ్రాలో అక్కడ ఉన్నటువంటి వైజాగ్ బీచ్ దగ్గర వీడియోలు చేస్తారు, లేకపోతే ఇంకోటి ఇంకోటి దగ్గర చేస్తున్నారు. మరి ఎందుకు మీరు ట్యాంక్ బండ్ దగ్గర ఎందుకు వీడియోలు తీస్తలేరు? వీడియోస్ మీన్స్ ట్యాంక్ బండ్ దగ్గర ఎందుకు మీరు సినిమా షూట్ చేస్తలేరు? మరి ట్యాంక్ బండ్ లో కూడా బోటింగ్స్ ఉన్నాయి కదా, ట్యాంక్ బండ్ లో కూడా బోట్లతోటి మీరు మరి షూట్ చేయవచ్చు కదా, అవన్నీ చేయవచ్చు కదా. తర్వాత ఏది హైటెక్ సిటీ దగ్గర కూడా మీరు మరి చేయొచ్చు కదా, హైటెక్ సిటీ కూడా అద్భుతంగా కనబడుతుంది కదా. ఇక్కడ షూట్ చేయకుండా బెంగళూరులో షూట్ చేస్తా ఉన్నారు. బెంగళూరుని తలదన్నేటటువంటి రేంజ్ లోనే ఇక్కడ తెలంగాణ ఉన్నది కదా, మీరు ఎందుకు చేస్తలేరు అని చెప్పి సినిమాకి సంబంధించిన యాక్టర్ల మీద కొంత రేవంత్ రెడ్డి ఫైర్ అయిందట. అట్లనే వాళ్ళకి చెప్పిండట, సలహాలు సూచనలు ఇచ్చిండట. ఈ టెంపుల్స్ వాడుకోండి, వ్యూస్ వాడుకోండి, తర్వాత ఇక్కడ ఉన్నటువంటి ప్రత్యేకతలు వాడుకోండి, అవసరం అనుకుంటే మీకు ఇంకేమైనా ఎక్విప్మెంట్స్ కావాలంటే ప్రభుత్వం తరపున మీకు ఏమైనా కావాలని మీరు కోరుకుంటే అవి కూడా మేము ఇస్తాం, అవి కూడా చేపిస్తాం, మీరు టెన్షన్ పడకండి, మీకు ఏం కావాలన్నా మేము బాధ్యత తీసుకుంటామని చెప్పుడు పోను. ఇంకో ముచ్చట చెప్పిండట. ఈ బాలీవుడ్ సంబంధించినటువంటి యాక్టర్స్ వాళ్ళు ఉంటారు కదా, బాలీవుడ్ హాలీవుడ్ వాళ్ళు కూడా మన తెలంగాణలో సినిమా తీసేటట్టు ఏర్పాటు చేయమని చెప్తున్నాడట. మీకు ఏమైనా కావాలంటే కూడా నేను ఇస్తా అంటున్నాడట. ఇప్పుడు అధికారంలోకి వచ్చే సంవత్సరం పూర్తయిపోయింది. డిసెంబర్ తొమ్మిదో తారీఖు రెండు వేల ఇరవై మూడు నాడు అధికారంలోకి వచ్చిండు. ఆరు గ్యారెంటీలు పత్తకు పోయినాయి, నాలుగు వందల ఇరవై హామీలు గాలిలో కొట్టుకుపోయినాయి, వీళ్ళు ఇచ్చినటువంటి డైలాగులన్నీ నీళ్ళలో కొట్టుకుపోతా ఉన్నాయి. ఇవన్నీ పక్కన పెట్టి హాలీవుడ్ వాళ్ళు బాలీవుడ్ వాళ్ళకి వచ్చి తెలంగాణ రాష్ట్రంలో సినిమాలు తీయడానికి ఏర్పాటు చేస్తారట. రైతు బంధు పైసలు దిక్కులో మన తాన, రైతు బంధు పైసలు లేవు, రుణమాఫీ పైసలు థర్టీ పర్సెంట్ ఇవ్వలే, ఇంకా పెన్షన్ పైసలు లేవు, మహిళలకు రెండు వందల రెండు వేల ఐదు వందలు ఇస్తా అని చెప్పి ఇయ్యలే, రెండు వందల యూనిట్ల కరెంట్ ఇయ్యలే, ఐదు వందల రూపాయల గ్యాస్ సిలిండర్ ఇంకా పత్త లేకుండా పోయినాయి. ఇవన్నీ పక్కన పెట్టి కళ్యాణ లక్ష్మి కింద తులం బంగారం ఇస్తా అని చెప్పిండు, అవన్నీ పత్తకు పోయినాయి. ఇప్పుడు ఈ పెద్ద మనిషి అట బాలీవుడ్, టాలీవుడ్, ఏది ఇంకా ఇంకా పెద్ద పెద్ద హాలీవుడ్, ఇంగ్లీష్ సినిమాలకు కూడా హైదరాబాద్లో చేసుకునే ఛాన్స్ ఉన్నది. కావాలంటే ఏమైనా ఎక్విప్మెంట్స్ తెచ్చి పెడతా. ఫస్ట్ IT develop చేయాలి కదా, IT sector మీద ఫోకస్ పెట్టాలి కదా. కేటీఆర్ ఉన్నప్పుడు IT ఎట్లున్నది, శ్రీధర్ బాబుకి IT ఇచ్చిన తర్వాత ఎట్లున్నది? ఇంకా నాకు ఒక ఆయన మెసేజ్ చేసిండు, శ్రీధర్ బాబుకు సంబంధించిన ఒక వ్యక్తి, నేను నైట్ స్టేటస్ కూడా పెట్టినా, శ్రీధర్ బాబు గురించి ఒక పాజిటివ్ వీడియో కావాలండి నాకు, ఒక పాజిటివ్ వీడియో ఇవ్వండి అని చెప్పి ఒక పెద్ద మనిషి నాకు ఫోన్ చేసిండు. నేను చెప్పిన, తిడతారన్న జనాలు IT గురించి మాట్లాడితే ఏం డెవలప్ చేసిరని సంవత్సరంలో అసలు శ్రీధర్ బాబు ఎప్పుడైనా IT కంపెనీల దిక్కు తిరిగినాక చూసినామా? ఎప్పుడైనా విదేశాలకు పోయి రెండు వేల కోట్లు మూడు వేల కోట్లు ఏమైనా పెట్టుబడులు దేకా చూసినామా అన్న? అన్ని ఉత్తకథ అనేది వద్దనన్ను మాట్లాడన్న నోరు ఖరాబ్ అవుతుంది అని చెప్పిన. ఒక ఆయన అడిగింది, నా దగ్గర మెసేజ్లు కూడా ఉన్నాయి, శ్రీధర్ బాబు గురించి పాజిటివ్ వీడియో చేయండి, పాజిటివ్ వీడియో పెట్టండి అంటే నేను పెట్టనా అని చెప్పిన. ఇంకా నేను రెస్పాన్స్ కూడా ఇవ్వలే. సరే డీటెయిల్స్ పెట్టండి అన్న నేను చెప్తా అని చెప్పిన అంతే. అంటే వీళ్ళు ఇట్లా అడిగించుకునేటటువంటి పరిస్థితి ఉన్నది తెలంగాణ రాష్ట్రంలో వీళ్ళ వ్యవహారం అంతా. ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా సేమ్ సినిమా వాళ్ళని పిలిపించి వాళ్ళకి చెప్తున్నాడట. సార్ ఏం చెప్తున్నాడట అంటే ఆరు గ్యారెంటీల గురించి మీరు ప్రచారం చేయమని చెప్తున్నాడట సినిమాలలో. సినిమాలో ఆరు గ్యారెంటీల గురించి ప్రచారం అంటే ఇప్పుడు ఐదు వందల రూపాయల గ్యాస్ సిలిండర్ ఉన్నది కదా, ఈ ఇప్పుడు ఏదైనా పొలిటికల్ సినిమాలు తీస్తే, అంటే ఇప్పుడు నేను చెప్పినా కదా భరత్ అనే నేను, లేకపోతే నోటా అని ఒక సినిమా ఉంటుంది, విజయ్ దేవరకొండ సినిమా, వీళ్ళందరూ కూడా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి లెక్క నటిస్తారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం లెక్క, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి లెక్క పాలిటిక్స్ ఉంటాయి, దాంట్లో రాజకీయాలు ఉంటాయి. ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు వద్దు, తెలంగాణ రాజకీయాల మీద మీరు వీడియోలు అంటే మీరు సినిమా చేయండి. తెలంగాణ పాలిటిక్స్ లో ఐదు వందల రూపాయల గ్యాస్ సిలిండర్ పైన, రెండు వందల యూనిట్ల కరెంటు పైన, లేకపోతే నాలుగు వేల రూపాయల పెన్షన్ పైన, ఇగో ఇట్లా ఈ సినిమా మీ సినిమాలలో కూడా ఇటువంటి సీన్స్ పెట్టండి, ఇటువంటి గ్యారంటీలు ఇట్లా హామీలు ఇవ్వండి, ఈ హామీలు నెరవేరుస్తాను కూడా మన అంటే మా కాంగ్రెస్ గురించి ప్రచారం చేయమని చెప్తున్నాడు. ఇక సింపుల్, మా కాంగ్రెస్ గురించి మీ సినిమాలలో ప్రచారం చేయండి, మా ఆరు గ్యారంటీల గురించి, మా హామీల గురించి మీ సినిమాలలో ప్రచారం చేయమని చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్తున్న మాట. ఇవన్నిటికీ కూడా పాపం సినిమా వాళ్ళు వచ్చిన వాళ్ళు వాళ్ళందరూ కూడా ఊ అని ఇట్లా గొర్రెలెక్కన తలకాయ ఊపిర్రు. ఊపి ఏదో ఇక ముఖ్యమంత్రి కదా ఏం చెప్తారు వాళ్ళు. వాస్తవానికి ఆ పేపర్లో ఉన్నది నలభై మంది, నలభై మందికి ఇన్విటేషన్ ఇస్తే వచ్చింది ఇరవై ఐదు మందే, దగ్గర దగ్గర ఇంకో ఇరవై మంది రాలే, ఇరవై నుండి పదిహేను మంది రాలే, అసలు జంపు కొట్టిరు. చిరంజీవి రాలే. ఆ సినిమా హీరోలు పదకొండు మంది పెట్టిరు, పదకొండు మందిలో కేవలం ఐదుగురు మాత్రమే వచ్చారు, ఆరుగురు హీరోలు రాలే, ఆరు నుండి ఏడుగురు మంది హీరోలు రానే రాలే, పెద్ద పెద్ద హీరోలు రాలే. ఇంకా కిరణ్ అబ్బవరం అంటే ఇప్పుడిప్పుడే కొంచెం స్టార్ ఓవర్ సాధించినటువంటి వ్యక్తి, కిరణ్ అబ్బవరం కూడా మంచి హీరోనే. తర్వాత ఈ డి డీజేటీలో హీరో ఉన్నాడు కదా పిల్లగాడు, ఆయన కూడా వచ్చిండు, ఆయన కూడా ఇప్పుడిప్పుడే కొంత ఎదుగుతూ పైకి వస్తున్నటువంటి వ్యక్తి. ఆయన ఏం పెద్ద స్టార్ హీరో కాదు కదా, అంటే హీరోనే, మంచి మంచి పేరున్నటువంటి వ్యక్తి. కానీ ఏ మొత్తం ఏది సాయి ధరమ్ తేజ్ లెవెల్లో, లేకపోతే రామ్ పోతినేని ఆయన లెవెల్లో ఉన్నటువంటి హీరో అయితే కాదు కదా. ఇప్పుడు ఒక రెండు మూడు సినిమాలు తీసుకుంటూ వచ్చిండు ఆయన. తర్వాత వేణు వచ్చిండు డైరెక్టర్, జబర్దస్త్ వేణు. వీళ్ళందరూ వచ్చినప్పుడు మరి అసలైన హీరోలు రావాలి కదా, రాలే. ఇక్కడే అర్థమైపోయింది మనకు ముఖ్యమంత్రి అంటే ఏమాత్రం వీళ్ళ గౌరవం లేదనేది ఇక్కడే అర్థమైపోయింది. తర్వాత డైరెక్టర్లు కూడా దాదాపు ఒక ఇరవై నుండి ఇరవై రెండు మంది ఉన్నారు. దీంట్లో కూడా దగ్గర దగ్గర పదిహేను మంది, ఒక పది మంది వచ్చారు అంతే, మిగతా వాళ్ళు రాలే. ప్రొడ్యూసర్లు కూడా దగ్గర దగ్గర పది మంది పదిహేను మంది ఉన్నారు. ఈ ప్రొడ్యూసర్లలో కూడా దాదాపు ఏడు మంది ఎనిమిది మంది వచ్చారు, మిగతా వాళ్ళు రాలే. ఎందుకు రాలేదంటే ఇప్పుడు పెద్ద క్వశ్చన్ మార్క్ ఇది, ఎందుకు రాలేదు? ఇప్పుడు ఒక్కొళ్ళు ఇద్దరంటే విదేశాల్లో ఉన్నారంటే ఓకే, అందరు విదేశాల్లో ఉంటారా? అందరు సినిమా షూటింగ్ బిజీలోనే ఉంటుందా? అంటే త్రివిక్రమ్కి సినిమా లేదా? బోయపాటికి సినిమా లేదా? అనిల్ రావిపూడికి సినిమా లేదా? వీళ్ళందరూ డైరెక్టర్లు కదా, వీళ్ళు సినిమాలు లేవా? దిల్ రాజుకు సినిమా లేదా? వీళ్ళందరూ సినిమాలో ఉన్నటువంటి వ్యక్తులే కదా, మరి వీళ్ళు ఎందుకు వచ్చిర్రు? వీళ్ళ పేర్లు గంత మంచిగా ఆ నోటీస్ బోర్డు మీద పెట్టిర్రు, ముఖ్యమంత్రిని కలిసేది వీళ్ళే అని చెప్పి ఒక పేపర్ రిలీజ్ చేసినాక కూడా ఈ డైరెక్టర్లు, హీరోలు, ఈ ప్రొడ్యూసర్లు రాలే అంటే ఇంకేం చెప్పాలా? ఇక్కడ వీళ్ళ పర్ఫార్మెన్స్ అర్థమవుతుంది కదా మనకు. అంటే ముఖ్యమంత్రి అంటే ఏమాత్రం గౌరవం లేనట్టే కదా లెక్క. ఇది ఒక అంశం. సరే, ఇదంతా పక్కన పెడితే ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఒక సినిమా హీరో క్షమాపణ చెప్పిండట. ఇది చాలా మంది రాజకీయ విశ్లేషకులు, సీనియర్ జర్నలిస్టులు, చాలా మంది ప్రముఖులు మాట్లాడుతున్న మాట. తిరుపతి నీ దగ్గర ఏమైనా ఎవిడెన్స్ ఉందా, ప్రూఫ్ ఉందా అంటే నా దగ్గర ఏమి ఎవిడెన్స్ లేదు, ప్రూఫ్ లేదు. సోషల్ మీడియాలో అయితే బలంగా చర్చ నడుస్తున్నది. మేము చేసేటటువంటి కొన్ని కార్యక్రమాలలో కూడా సోషల్ మీడియాలో నడుస్తున్నటువంటి చర్చలు, లేకపోతే రాజకీయ పరంగా నడుస్తున్నటువంటి కొన్ని వ్యవహారాలన్నీ తెలంగాణ సమాజానికి చెప్పడం మా బాధ్యత, ఒక సోషల్ మీడియా రెస్పాన్సిబుల్ పర్సన్ లెక్క. కాబట్టి నడుస్తున్నటువంటి చర్చలు తెలంగాణ సమాజానికి చెప్పే ప్రయత్నం చేస్తున్నా. ఎక్కడైనా సరే, ఏదైనా సరే సోషల్ మీడియా చేసేటటువంటి పని ఏంది, ఏదో ఒక కాడ చర్చ నడుస్తున్నది, రాజకీయ పరంగానో సినిమా పరంగానో ఇంకోటో ఇంకోటే, ఇది తెలంగాణ సమాజానికి తెలియాలనేది మా ఆతృత, మా బాధ. గదే మీకు చెప్పే ప్రయత్నం చేస్తున్నా. అల్లు అర్జున్ షెకావత్ డైలాగ్ మీకు తెలిసే ఉంటుంది. ఈ సునీలు లేకపోతే ఇంకా ఇద్దరు ముగ్గురు ఆయన ఉంటాడు కదా, ఆయన విలన్ ఉంటాడు, ఆయన సీఎం తర్వాత సీఎం చేస్తాడు కదా అల్లు అర్జున్ పుష్ప సినిమాలో. ఈ షెకావత్ అనేటోనికి అల్లు అర్జున్ క్షమాపణ చెప్తాడు, సారీ షెకావత్ సార్ సారీ అంటాడు. ఆ షెకావత్ ఏం చేస్తాడు, అది రికార్డు పెట్టుకొని Shekhawat sir sorry, Shekhawat sir sorry అని చెప్పి రికార్డు పెట్టుకొని పాట క్రియేట్ చేస్తాడు కదా ఆ Shekhawat I P S officer. Same Shekhawat scene ఈ ఈ రోజు తెలంగాణ రాష్ట్రంలో Repeat అయింది. Real real scene real scene repeat అయింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అల్లు అర్జున్ వ్యవహారం పట్ల కొంత ఫీల్ అయింది, రేవంత్ రెడ్డి ఫీల్ అయిండు, పోలీసులు కూడా ఫీల్ అయింది. అయితే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అసెంబ్లీలో దాదాపు అల్లు అర్జున్కి సంబంధించినటువంటి పుష్ప టాపిక్, సంధ్యా థియేటర్ టాపిక్ ఇరవై ఐదు నిమిషాల నుండి ముప్పై నిమిషాల పాటు ప్రసంగం ఇచ్చిండు. మాట్లాడి చాలా అద్భుతంగా మాట్లాడిండు, హైలైట్ మాట్లాడిండు, సూపర్ మాట్లాడిండు, దీంట్లో నో మోర్. అయితే అల్లు అర్జున్ నెక్స్ట్ నైట్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిది అసెంబ్లీ కాగానే అల్లు అర్జున్ ఆయన వాళ్ళ ఇంటికాడ ప్రెస్ మీట్ పెట్టిండు. ప్రెస్ మీట్ పెట్టి ఒక బుక్ తీసుకొచ్చి బుక్లో స్క్రిప్ట్ రాసుకొని మరి ముఖ్యమంత్రి మాట్లాడిందంట ఉత్తమాటలే, ఆయనకి ఎవరో బ్యాడ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు, గుడ్ ఇన్ఫర్మేషన్ ఇయ్యలే, ఎవరో కావాలని నా మీద ఎక్కించి చెప్పిరు, ఇరికించిర్రు నన్ను. రేవంత్ రెడ్డి గారు చెప్పిందంతా కూడా తప్పుడు ప్రచారము, ఆయన మాట్లాడిన క్యారెక్టర్ దెబ్బతీసే విధంగా మాట్లాడుతున్నాడు, నాకు ఏ పోలీసులు వచ్చి ఇన్ఫర్మేషన్ ఇయ్యలేదు, ఏ పోలీసులకు నేను ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా పోయినా అని చెప్పడం తప్పు, నేను పోలీసులకు చెప్పే పోయినా, సంధ్యా థియేటర్లో ఆల్రెడీ పర్మిషన్ తీసుకున్నారట, నాకు పోలీసులు ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు, పోలీసులు అబద్ధాలు ఆడుతున్నారు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా నా పట్ల అబద్ధాలు ఆడుతున్నాడు అని చెప్పి రేవంత్ రెడ్డిని పోలీసులను ఇద్దరిని బ్లేమ్ చేసేటటువంటి విధంగా అల్లు అర్జున్ మాట్లాడాడు. వాస్తవానికి ఇది మనం చూసినాం కదా, ప్రెస్ మీట్ లో కూడా చూసినాం కదా ఆయన మాట్లాడింది మొత్తం కూడా. అల్లు అర్జున్ మాట్లాడిన వెంటనే కాంగ్రెస్ పార్టీ నేతలందరూ అల్లు అర్జున్ తిట్టడం స్టార్ట్ చేశారు. నువ్వు ముఖ్యమంత్రి కౌంటర్ ఇస్తావా, ముఖ్యమంత్రి మీద మాట్లాడతావా, నీకు అంత సత్తా ఉందా, అంత దమ్ముందా అని చెప్పి అల్లు అర్జున్ కౌంటర్ చేయడం, అల్లు అర్జున్ గట్టిగానే వేసుకునే ప్రయత్నం చేసినారు. తర్వాత డీజీపీ కూడా ఆయన కరీంనగర్కు సడన్ గా దేనికో పోతే డీజీపీ కూడా ప్రెస్ మీట్ పెట్టిండు, సివి ఆనంద్ ప్రెస్ మీట్ పెట్టిండు, C P, A C P press meet, D C P press meet, సిఐలు press meet, పోలీసులు ప్రెస్ మీట్, వాళ్ళ గ్రూప్లలో వీడియోలు సర్క్యులేట్ అవ్వడం ఇవన్నీ జరిగినాయి. అయితే ఇక్కడ చర్చ ఏంటంటే అల్లు అర్జున్ రేవంత్ రెడ్డికి కౌంటర్ ఇవ్వడం, రేవంత్ రెడ్డి కౌంటర్ ఇవ్వడంతో పాటు పోలీసులు నాకు పర్మిషన్ ఇచ్చిర్రు, పోలీసులకు నేను చెప్పకుండా పోలే, పోలీసులు నాకు వచ్చి చెప్పలే అని చెప్పి పోలీసులను కొంత డౌన్ఫాల్ చేసే విధంగా మాట్లాడడం, అంటే పోలీసులదే తప్పు రేవంత్ రెడ్డిదే తప్పు అనేటట్టుగా అల్లు అర్జున్ వ్యాఖ్యలు ఉన్నాయి. ఇక్కడ పోలీసులతో పాటు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా ఫీల్ అయిందట. ఫీల్ అయ్యి అల్లు అర్జున్ క్షమాపణ చెప్పాలి, ఎందుకంటే రేవంత్ రెడ్డి సార్ ఫీల్ అయింది కదా, రేవంత్ రెడ్డి ఫీల్ అయింది కాబట్టి అల్లు అర్జున్ సెకండ్ టైం చిక్కడపల్లి పోలీస్ స్టేషన్కి పిలిపించిండు. రేవంత్ రెడ్డి బాధపడ్డాడు, ఫీల్ అయిండు. ఆల్రెడీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పుష్ప సినిమా వల్లనే ఫీల్ అయిండు. పుష్ప సినిమాలో ఏది వాళ్ళ భార్య ఫోటో దిగలేదని, వాళ్ళ భార్యతోటి పుష్ప హీరో తోటి ఫోటో దిగలేదని ఏ సీఎంనే చేంజ్ చేస్తాడు కదా, అక్కడనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మస్తు ఫీల్ అయిండు. ఒక్క ఫోటో వల్ల ముఖ్యమంత్రిని చేంజ్ చేయడం ఏంటి, ఏంది కథ? సినిమా అంటే ఇష్టం అనుకుంటారు, ఇష్టానుసారంగా సినిమా తీస్తే ఏం తమాషా? స్మగ్లింగ్ చేసి ఒక సీఎంనే దించడం ఏంది, ఇది పద్ధతి కాదు కదా, ఇష్టానుసారంగా సినిమా తీస్తే కరెక్ట్ కాదు కదా అని చెప్పి అక్కడనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కొంత ఫీల్ అయిండు. తర్వాత అల్లు అర్జున్ తొక్కలో సీఎం, తొక్కలో పార్టీ, ఆ తొక్కలో ఇది అది అని చెప్పి మాట్లాడతాడు కదా, అక్కడ కూడా కొంత రేవంత్ రెడ్డి హట్ అయిండు. ఇంకోటి అల్లు అర్జున్ స్విమ్మింగ్ పూల్లో టాయిలెట్ పోయడం, అక్కడ ఐపీఎస్ ఆఫీసర్ లోపల ఉండడం, అంటే ఒక పోలీస్ ఆఫీసర్ సినిమాలో సినిమాలో చెప్తున్నా సినిమాలో ఉండడం, ఇది కొంత పోలీసులు కూడా హట్ అయ్యారు, పోలీసులు కూడా కొంత బాధ కలిగించేటటువంటి తీరు కనబడ్డది. స్మగ్లింగ్ చేసేటోడు పోలీస్ స్టేషన్లో కూర్చొని అందరికి డబ్బులు ఇవ్వడము, డబ్బులు ఇచ్చి శాలరీలు కౌంట్ చేసి అందరికి ముప్పై లక్షలు నలభై లక్షలు ఇస్తే పంచడం, పోలీసుల మానవభావాలు దెబ్బతిన్నాయి, పోలీసులు కొంత ఇబ్బంది పడ్డారు, పోలీసులకు మంచిగా అనిపించలేదు అనేది నడిచినటువంటి వ్యవహారం. పోలీసులు కూడా ఫీల్ అయ్యి అల్లు అర్జున్ వ్యవహారంలో తొమ్మిది నిమిషాల వీడియో బయట రిలీజ్ చేశారు. తొమ్మిది నిమిషాల వీడియో బయటకు వచ్చింది. ఈ తొమ్మిది నిమిషాల వీడియో పోలీసులు రిలీజ్ చేసి ఇదంతా నడిచింది. నా చర్చ నేను చెప్తున్న మాట ఏంటంటే అల్లు అర్జున్ని అరెస్ట్ చేసిన పోలీసులు అరెస్ట్ చేసి ఐదో తారీఖు ఏడో తారీఖు జైలుకు పంపిర్రు. అల్లు అర్జున్ నైట్ జైలుకు పోయిండు, పొద్దుగాల తెల్లవారుజామున నాలుగున్నరకు ఐదు గంటలకి ఇంటికి వచ్చేసింది కదా. నిజంగానే అల్లు అర్జున్ తప్పు చేసిందని చెప్పి మీ దగ్గర ఎవిడెన్స్ ఉన్నప్పుడు కోర్టులో తొమ్మిది నిమిషాల వీడియో ఎందుకు ప్రొడ్యూస్ చేయలే?
తొమ్మిది నిమిషాల వీడియో అల్లు అర్జున్ బయటకు వచ్చిన తర్వాత పోలీసుల పైన రేవంత్ రెడ్డి పైన ప్రెస్ మీట్ పెట్టిన తర్వాత తొమ్మిది నిమిషాల వీడియో మీరు రిలీజ్ చేసారు కదా అల్లు అర్జున్కి. మరి అల్లు అర్జున్ జైలుకు పోయినప్పుడు, అల్లు అర్జున్ని అరెస్ట్ చేసినప్పుడు కోర్టులో ఎందుకు ప్రొడ్యూస్ చేయలే? ఆ రోజు తొమ్మిది నిమిషాల వీడియో కోర్టుకు ప్రొడ్యూస్ చేసి ఉంటే ఇంకో రెండు మూడు రోజులు శిక్ష ఎక్కువేస్తుండే కదా అల్లు అర్జున్కి, తప్పు చేసినట్టు కోర్టు భావిస్తుండే కదా. అల్లు అర్జున్ తప్పు లేదు కాబట్టి అల్లు అర్జున్ నిర్దోషి అని చెప్పి బెయిల్ ఇచ్చే ప్రయత్నం చేసింది కోర్టు. అంటే ఇప్పుడు నిర్దోషి అని నేను చెప్పాను, లేకపోతే ఇంకోటి ఇంకోటి చెప్పాను, అంటే ఆయనకు కండిషన్స్ బెయిల్ ఇచ్చినారు, అంటే మధ్యంతర బెయిల్, కండిషన్స్ బెయిల్తో ఆయన విడుదల చేసినారు. నిజంగానే అల్లు అర్జున్ తప్పు చేసి ఉంటే అల్లు అర్జున్ని ఆ రోజు శిక్షిస్తుండే కదా కోర్టు, మరి ఎందుకు తప్పు చేసిరు పోలీసులు? పోలీసులు ఆ రోజు తొమ్మిది నిమిషాల వీడియో ఇస్తుండే కదా. ఇంకోటి చెప్తా, ఈ తొమ్మిది నిమిషాల వీడియోకు కౌంటర్గా ఇంకో రెండు నిమిషాల వీడియో బయటకు వచ్చింది. ఈ రెండు నిమిషాల వీడియో సంధ్యా థియేటర్కి సంబంధించినటువంటి వీడియో. ఈ సంధ్యా థియేటర్కి సంబంధించినటువంటి సీసీ కెమెరా ఫుటేజ్ తీస్తే అల్లు అర్జున్ తొమ్మిది గంటల ఆ తొమ్మిది గంటల ముప్పై ఐదు నిమిషాలకి పిఎం రాత్రి తొమ్మిది గంటల ముప్పై ఐదు నిమిషాలకి ఈ ఘటన ఏడా ఈడ జరిగింది కదా. ఇది ఆ తొమ్మిది తొమ్మిది గంటల నలభై ఐదు నిమిషాలకు నలభై ఆరు నిమిషాలకు సంధ్యా థియేటర్ ఘటన జరిగింది. తొమ్మిది గంటల ముప్పై ఐదు నిమిషాలకే అల్లు అర్జును ఆ ఇక్కడ ముషీరాబాద్ సంబంధించినటువంటి అది ఉంది కదా, ఆ మెట్రో స్టేషన్ దగ్గర ఉన్నాడు. మెట్రో స్టేషన్ దగ్గర నుండి అప్పుడే ఆర్టీసీ క్రాస్ లోకి అడుగు పెడుతుండట. అసలు సంధ్యా థియేటర్లో ఘటన జరిగినప్పుడు రేవతి సోదపి కింద పడిపోయినప్పుడు, రేవతి వాళ్ళ కొడుకు శ్రీతేజ కూడా సోదపి కింద పడిపోయినప్పుడు అల్లు అర్జున్ థియేటర్లో లేడు, ఇంకా రాలే. అల్లు అర్జున్ చూడాలనేటటువంటి ఆలోచనతోటి అభిమానులే థియేటర్ లోపల ఉరికిర్రు. ఉరికినప్పుడు రేవతి కూడా నేను అల్లు అర్జున్ చూడాలనేటటువంటి ఒక అభిమానంతో లోపలికి పోతే తొక్కిసలాటలో గాయమైంది ఆమెకు, చనిపోయింది ఆమె పాపం. ఆమెని అల్లు అర్జున్ అభిమానులే కాళ్ళు చేతులు తీసుకొని ఇట్లా పట్టుకొని బయటకు వచ్చి బయట అక్కడ అక్కడ పెట్టేసినారు. అప్పుడు పోలీసులు వచ్చి సిపిఆర్ చేసినారు. ఇవన్నీ కూడా మనం చూసినాం, ఆ విజువల్స్ అన్ని చూసినాం. అసలు జరిగిన కథ అదట. ఒరిజినల్ సీసీ కెమెరా వచ్చింది అంటే అల్లు అర్జున్ రాకముందే తతంగం అంతా జరిగింది. అల్లు అర్జున్ రాకముందే వాళ్ళను హాస్పిటల్కి తరలించే ప్రయత్నం చేసినారు. తర్వాత అల్లు అర్జున్ థియేటర్కి వచ్చి కూర్చున్నాడు. ఇది ప్రధానంగా వినబడుతున్నటువంటి చర్చ. సరే, ఇవన్నీ పక్కన పెడితే రేవంత్ రెడ్డి సార్ ఫీల్ అయ్యిండు, పోలీసులు ఫీల్ అయ్యిండు. ఇప్పుడు ఈ అల్లు అర్జున్ టాపిక్ ఎండ్ కార్డు పడాలంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి క్షమాపణ చెప్పాలి, పోలీసులకు క్షమాపణ చెప్పాలి అల్లు అర్జున్కి, అంతే. ఎందుకంటే ఇంకా మళ్ళా పోలీస్ స్టేషన్కి పిలిచి మళ్ళా విచారణ అని చెప్పారంటే అల్లు అర్జున్కి అర్థమైపోయింది సీన్ అంతా, నన్ను వదిలిపెట్టేటట్లేరు, నన్ను ఆగం చేసేటట్టే కనబడుతుర్రు, ఎట్లా అట్లా నేను సేఫ్ జోన్లో ఉండాలంటే ఇక నేను సపోర్ట్ ఉండాలనేది ఆయనకు కూడా అర్థమైపోయింది. కాబట్టి అల్లు అర్జున్ పెంటంది ఎందుకు, ప్రభుత్వంతో పెట్టుకుంది ఎందుకు, ఇంకా ప్రభుత్వం చేతిలో ఫోర్ ఇయర్స్ ఉన్నది, నాలుగు సంవత్సరాలు, నాలుగు సంవత్సరాలు ఇంకా నాలుగు సినిమాలు తీయాలి, నేను కాంప్రమైజ్ అయితే అయిపోతుంది కదా అనేటటువంటి ఆలోచనతోటి అల్లు అర్జున్. ఇంకో బాధ ఏంది అల్లు అర్జున్ కంటే, మా అయ్య ప్రొడ్యూసర్, మా అయ్య ఇంకా వంద సినిమాలు తీస్తాడు, బొచ్చెడు సినిమాలు తీసేది ఉంటుంది, వాళ్ళకి వీళ్ళకి ప్రొడ్యూస్ చేస్తాడు, నా ఒక్కని వల్ల మొత్తం ఎందుకు సినిమా ఇండస్ట్రీకి ఇబ్బంది అవుతుంది, కాంప్రమైజ్ అయితే అయిపోతుంది కదా అనేటటువంటి ఆలోచనతోటి ఇక్కడ హీరో అల్లు అర్జున్ ఆయనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి సారీ చెప్పిరు. సారీ సారీ పుష్ప, సారీ పుష్ప. షెకావత్ సార్కి పుష్ప ఎట్లయితే సారీ చెప్తాడో, షెకావత్ ఇక్కడ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి సార్కి సారీ చెప్పిండు అల్లు అర్జున్. మరి అది సారీ మరి బహిరంగంగా చెప్పిండా ఎట్లా చెప్పిండో తెలియదు, కానీ ఫోన్లోనో లేకపోతే మెసేజ్ ద్వారానో ఇంకోటి ఇంకోటి అల్లు అర్జున్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి సారీ చెప్పినారు అనేది వినబడుతున్న చర్చ. తర్వాత పోలీసులకు కూడా క్షమాపణ చెప్పిండట, సారీ సార్ అది అనుకోకుండా ప్రెస్ మీట్ పెట్టినా అది మనం ఇప్పుడు మంచిగా ఉండాలి సార్, ఏదో తెలుసో తెలియకో ఏదైనా తప్పు జరుగుతుంటే క్షమించండి అనేటటువంటి విధంగా అల్లు అర్జున్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి పోలీసులకు క్షమాపణ చెప్పిండు, అంటే సారీ చెప్పిండు. ఈ సారీ చెప్పిపించింది కూడా సినిమాకి సంబంధించిన పెద్దలే, అంటే దిల్ రాజో ఇంకోటో ఇంకోటి ఉండొచ్చు. ఎందుకంటే ఇప్పుడు దిల్ రాజే కదా ఈ వ్యవహారం మొత్తం చూసుకునేది, కాబట్టి దిల్ రాజు పాత్రనే దీంట్లో ఉండొచ్చు అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి చర్చ. ఈగో సాటిస్ఫాక్షన్ అంటారు కదా, ఇక ఈగో ఉంటే ఈగో సాటిస్ఫాక్షన్ కానీ ఏదైనా పనిచేయాలంటారు కదా. ఇప్పుడు నాకు ఆ పోరడు అంటే ఇష్టం లేదు, నేను ఏం చేయాలా, ఆ పోర నీడికి వెళ్ళగొట్టాలి అంతే, పోవాలి పోవాలి నా కళ్ళ ముందు కనబడొద్దు అనేది ఉంటుంది కదా. పోయినాక ఈగో సాటిస్ఫాక్షన్ అవుతుంది. లేకపోతే ఇప్పుడు మన చేతిలో ఫోన్ ఉంటుంది, ఫోన్ ఉన్నప్పుడు ఈ ఫోన్ నాకు ఇష్టం లేదు అయినా కూడా బలవంతంగా వాడుతున్నా వాడుతున్నాం, ego ego ego. Certain time వచ్చినప్పుడు ఈ ఫోన్ తీసేసి ఇంకో ఫోన్ ఈగో సాటిస్ఫాక్షన్ అంటారు చూడు, సేమ్ నాకు ఈగో ఈగో వచ్చింది, ఇప్పుడు సాటిస్ఫాక్షన్ కావాలంటే నాకు అవతలోడు క్షమాపణ చెప్పాలి, నన్ను నేను కూల్ చేసుకోవాలంటే అవతలోడు నాకు సారీ చెప్పాలి. ఇప్పుడు అట్లే కనబడుతున్నది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి బాధ అయింది, ఆ బాధకు అల్లు అర్జున్ క్షమాపణ చెప్పింది అంతే. మరి అల్లు అర్జున్ని ఆయన థియేటర్ పోయిండు, అల్లు అర్జున్ కళ్ళ ముందే జరిగింది, అల్లు అర్జున్ లోపడిపోతూనే జరిగింది, అల్లు అర్జున్ చెప్పినా బయటికి రాలేదని ఇంత ప్రచారం చేసినప్పుడు అల్లు అర్జున్ ఈగో హట్టు కాలేదా? అల్లు అర్జున్కి బాధ అనిపించలేదా? అల్లు అర్జున్ థియేటర్ పోక ముందుకే అల్లు అర్జున్ థియేటర్లో పోయినట్టు మీరు మొత్తం ఏంది ఆ ఫుటేజ్లో తొమ్మిది నిమిషాల ఫుటేజ్లో ఎడిట్ చేసి పెట్టినప్పుడు అల్లు అర్జున్ మనిషి కాదా? అల్లు అర్జున్కి మానవభావాలు ఉండయా? అల్లు అర్జున్కి బాధ అనిపించదా? మరి ఇవన్నీ చూడాలి కదా. కేవలం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అసెంబ్లీ సమావేశాలకు సంబంధించిన ఆ బయటకు అసెంబ్లీలో రేవంత్ రెడ్డి మాట్లాడిన ప్రసంగానికి అనుగుణంగా Allu Arjun press meet counter press meet ఇచ్చినందుకు ముఖ్యమంత్రికి ముఖ్యమంత్రికి అంత బాధ అనిపించింది. ఏకంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అసెంబ్లీలో అల్లు అర్జున్ పరువు తీసినట్టు మాట్లాడితే అల్లు అర్జున్ తప్పు చేసిండు, అల్లు అర్జున్ లోపడి వెండు, పోలీసులు పోయి చెప్పినా ఏం లేదు, నేను ఆ సినిమా కట్ అయినాక పోతా, ఈ సీన్ అయినాక పోతా, ఇంటర్వెల్లో పోతా, మొత్తం సినిమా చూస్తా, పాట అయిపోయినాక పోతా అని చెప్పిండని ముఖ్యమంత్రి చెప్పిండు కదా. మరి రెండో సీసీ కెమెరా బయటకు వచ్చింది కదా, రేవంత్ని ఎట్లా ఎత్తుకొని పోతురు బయటికి, అభిమానులు ఎత్తుకొని పోతురు, పోలీసు వాళ్ళు కాదు. థియేటర్లోనే తొక్కిసలాట జరిగింది, బయట జరగలేదు, థియేటర్లోనే తొక్కిసలాట జరిగినట్టుంది. ఆమెను బయట తీసుకొని పోతా ఉన్నారు. ఒక సీసీ ఫుటేజ్ బయటకు వచ్చింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈరోజు ఆ సీసీటీవీ ఫుటేజ్ కూడా చూపించుకుంటా వార్నింగ్ ఇచ్చిండట వాళ్ళకి, ఈ సీసీ ఫుటేజ్ చూడరు గీదా మీ కథ, ఇదేని పద్ధత అని చెప్పిండట. వీళ్ళు ఏం ఎక్స్ప్లెయిన్ చేస్తారు చెప్పుర్రి. ఈరోజు చూడరు ప్రెస్ మీట్లో కూడా అల్లు అరవింద్ ఉన్నాడు, డైరెక్టర్లు ఉన్నారు, హీరోలు ఉన్నారు, నాగార్జున ఉన్నాడు, వెంకటేష్ ఉన్నాడు, చాలా మంది ఉన్నారు కదా. ఎవరైనా మాట్లాడిరా? త్రివిక్రమ్ శ్రీనివాస్ ఉన్నాడు. ఏ ఒక్క డైరెక్టరు, ప్రొడ్యూసరు, హీరో ఎవరైనా మాట్లాడిరా? అందరు గప్చుప్. కేవలం దిల్ రాజు తప్ప ఎవరు మాట్లాడలే, దిల్ రాజు తప్ప ఎవరు నోరు కూడా విప్పలే. అంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అంటే గింత భయం అవుతున్నది సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన పెద్దలకు, ఒక నియంత లెక్క వ్యవహరిస్తున్నాడు అనేది వినబడుతున్న చర్చ. జగన్మోహన్ రెడ్డికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి పెద్దగా తేడా కనబడతలేదు. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తేడా ఏం లేదు, ఇడ సేమ్ యాస్టీస్ కనబడుతున్నది. గతంలో జగన్ రెడ్డి వీళ్ళని పట్టించుకోలేదని వీళ్ళందరూ చార్టెడ్ ఫ్లైట్లు వేసుకుని పోయారు, అక్కడికి చేతులు కట్టుకున్నారు, దయచేసి అన్నారు, పట్టించుకోండి సార్ అన్నారు, మీరు దయ ఉండాలని చెప్పారు. సేమ్ ఇక్కడ అంతే, పట్టించుకోండి సార్, దయ ఉండాలి సార్. సేమ్ ఇక్కడ బతలాడు. ఏమున్నది ఇంకా ఇక్కడ డిఫరెన్షియేషన్ ఉన్నదా? మేము మాట్లాడుతూనేమో మాకు ఫోన్లు చేస్తున్నారు, ఎందుకు ఇట్లా మాట్లాడుతున్నావు, ఎందుకు ఇట్లా మాట్లాడుతున్నావు, క్షమాపణలు చెప్పించుకుంటుంటే ఈగో సాటిస్ఫాక్షన్ అవుతుంటే మరి మాట్లాడకపోతే ఏం చేయాలి? మన కోసమే కదా సినిమా ఇండస్ట్రీ ఇక్కడ బాగుపడితే బాగుంటుందనే ఆలోచన మనకు కూడా ఉంటుంది కదా. హైదరాబాద్ డెవలప్ అవుతుంది. ఇప్పుడు చూడుర్రి, చిరంజీవి ఎక్కడ ఉంటాడు? మన ఊళ్ళే. నేను మేము ఇంటికి పోతాం కదా, మా ఊళ్ళో రంగయ్యో పోషయ్యో ఎల్లయ్యో పుల్లయ్యో అడుగుతారు ఇంటికి పోతే. కళ్ళు కాడ కళ్ళు తాగి తెలకళ్ళు తాగుతాం కదా మన తాటికళ్ళు, తాటికళ్ళకు మనం రేగొండ మండలికి పోతాం. అప్పుడు అడుగుతాడు, చిరంజీవి ఏడుంటాడు, పవన్ కళ్యాణ్ ఏడుంటాడు, పలానా హీరో ఏడుంటాడు, పలానా హీరోయిన్ ఏడుంటాడు, పలానా డైరెక్టర్ ఏడుంటాడు అంటే మేము కూడా కళ్ళు తాగుకుంటే చెప్తాం నార్మల్గా గూడాలు బుక్కుంటా. ఏ చిరంజీవి హైదరాబాద్లో ఉంటాడు, యశోద దవాఖాన ఏడుంటాడు అడిగితే హైదరాబాద్లో ఉంటుంది, లేకపోతే పవన్ కళ్యాణ్ ఏడుంటాడు, ఏ హైదరాబాద్లో ఉంటాడు అని చెప్తాం హీరోల గురించి అడిగితే. అంటే మరి హీరోలను ఇబ్బంది పెడితే వీళ్ళు ఆంధ్రాకు పోతే వీళ్ళు వైజాగ్లో ఉంటారని చెప్పాలనా, ఆంధ్రాలో ఉంటారని చెప్పాలనా, ఏం చెప్పాలి? ఇది కూడా పాయింటే కదా. హైదరాబాద్ గురించి గొప్పగా మాట్లాడుకుంటాం సినిమా ఇండస్ట్రీ ఇక్కడ ఉంటే. ఇదే సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన పెద్దలు తిక్కలేస్తే ఆంధ్రాకు పోతారు కదా, తిక్కలేస్తే బెంగళూరుకి వెళ్ళిపోతారు కదా. ఇక్కడ ఉండాలని కోరుకుంటాం అందరం. మరి రేవంత్ రెడ్డి సార్ ఎందుకు ఇట్లా చేస్తుండో అర్థమైతలేదు. మరి నన్ను కలవలే కాబట్టి నన్ను కలవాల్సిందే, నా కింద ఉండాల్సిందే, అందరు నా కిందికి రావాల్సిందే, నేనే ఫైనల్ అనేటటువంటి తరహాలో వ్యవహరిస్తుండో ఏమో. మొత్తానికైతే సారీ చెప్పు పుష్ప అన్నట్టు రేవంత్ రెడ్డి అడగకపోయినా సినిమా వాళ్ళకి అర్థమైపోయింది, అంటే పెద్దలకు అర్థమైంది Revanth Reddy sir ego satisfaction కావాలి, పోలీసు వాళ్ళు కూడా హట్ అయినట్టున్నారు, ముఖ్యమంత్రి కూడా హట్ అయినట్టున్నాడు, అందుకే మళ్ళీ అల్లు అర్జున్ నోటీస్ ఇచ్చి మళ్ళీ పిలిపించిండు. ఈ పంచాయతీ ఇక్కడ నుండి తెగాలంటే సారీ చెప్తే అయిపోతుంది. ఏమన్నా పెద్ద సారీ అనేది పెద్ద మూటనా, ఇంత పెద్ద మాటనా ఏంది? ఎవరన్నా కొట్టి సారీ బ్రో అంటే కథమేనా? ఇది కూడా అంతే. అల్లు అర్జున్ సార్ క్షమించండి సార్, సారీ సార్, తెలిసి తెలియక జరిగింది, కథం అయిపోయా. ఏమన్నా ఏమన్నా ఒరిగేది ఉందా, తరిగేది ఉందా, ఏముంది ఇంకా? సాటిస్ఫాక్షన్. అబ్బా సారీ చెప్పిండు. ఆ షెకావత్ కూడా సాటిస్ఫాక్షన్ అవుతాడు, ఈగో సాటిస్ఫాక్షన్. షెకావత్ది కూడా ఇట్లా పెట్టుకుంటాడు, సారీ సారీ పుష్ప సారీ చెప్పిండు అన్నట్టు. సేమ్ ఇక్కడ కూడా అంతే. ఏం జరుగుతుంది అంటున్నా, సారీతో వచ్చిన బాధ ఏముంది? ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సార్ హీరో లెక్క కనబడ్డాడు ఆయన అసెంబ్లీలో మాట్లాడినప్పుడు, ఇప్పుడు జీరో లెక్క ఎందుకు కనబడుతున్నాడు అంటున్నాం. ఈ బంద్ చేసి సినిమా సినిమా ముచ్చట బంద్ చేసి ప్రజలపైన ఫోకస్ పెట్టుర్రి, ఆరు గ్యారెంటీల పైన పెట్టుర్రి, నాలుగు వందల ఇరవై హామీల పైన పెట్టుర్రి, స్కూళ్ళు కట్టిరి, కాలేజీలు కట్టిరి, విద్యా వైద్యం పైన ఫోకస్ పెట్టుర్రి. అధికారంలోకి వచ్చినాక వన్ ఇయర్లో దాదాపు చాలా మంది పిల్లలు ప్రాణాలు కోల్పోయారు, ఫుడ్ పాయిజన్లు అవుతున్నాయి, నాగం పాములు కరుస్తున్నాయి స్కూళ్ళల్లో, ఎలుకలు కరిసి చచ్చిపోతున్నారు. ఇవన్నీ ఫస్ట్ పట్టించుకునే ప్రయత్నం చేయర్రి. గవర్నమెంట్లో ఎక్స్రే ఎక్స్రే తీయనికి కూడా మిషన్లు లేవు, ఇబ్బంది పడుతుర్రు. ఇవన్నీ ఆలోచన చేసే ప్రయత్నం చేయరు. ఫస్ట్ రోడ్లు లేవు, రోడ్లు రోడ్లు గతి లేని పరిస్థితికి ఉప్పల్ కాంచెలు ఇటు పోతుంటే ఉప్పల్ కాంచెలు బోడుప్పల్కి వస్తే ఒకసారి రోడ్లు చూడుర్రి, వరంగల్ పోయే తోవల ఎట్లున్నాయి రోడ్లు, దరిద్రమైన రోడ్లు, పాడుపడిన రోడ్లు. మరి ఎందుకు బాగా చేపిస్తలేరు? ఇంకా డైలాగులు కొడుతున్నారు కానీ గబ్బ ఎందుకు అయితే అంటున్నాం. సో చూద్దాం ఏం జరగబోతుందో. మొత్తానికి సారీ పుష్ప డైలాగ్ ఈరోజు Repeat అయింది, అది షెకావత్కు సంబంధించిన వ్యవహారం. ఇంకోటి రేవంత్ రెడ్డి ఈగో ఎక్కడ హర్ట్ అయింది చెప్పరా? ఇంకోటి ఆయన బాధ ఏంటంటే అల్లు అర్జున్ రెండోసారి విచారణకు పోయిండు, అంటే సెకండ్ టైం మళ్ళీ చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ పిలిపించారు కదా, అక్కడ షెకావత్ పాట ఒకటి వచ్చిందయ్యా, అదేంది దమ్ముంటే పట్టుకోరా షెకావత్ వదిలిపెడతా సిండికేట్ అని ఒక పాట వచ్చింది. ఆ పాట రెండు నిమిషాల పాట కదా, అది రెండు నిమిషాల పాట మూడు గంటలలో ఆ పాట టూ మిలియన్స్ పోయింది, ఇరవై లక్షల మంది చూసిర్రు రెండు గంటల పాట. అది రెండు లక్ష రెండు గంటల టూ మిలియన్ ఇరవై లక్షలు ఓడుతుంటే కాంగ్రెస్ వాళ్ళ ప్రచారం, కాంగ్రెస్ వాళ్ళ ప్రచారం ఏం తెలుసా, ఈ టైంలో కావాలనే పెట్టిర్రు, కావాలని రేవంత్ రెడ్డిని రెచ్చగొట్టడానికి, దమ్ముంటే పట్టుకోరా షెకావత్ అంటే దమ్ముంటే నన్ను పట్టుకో రేవంత్ రెడ్డి అన్నట్టు ఈ పాట ఉన్నది. కావాలని రేవంత్ రెడ్డి రెచ్చగొడుతున్నాడు అల్లు అర్జున్ అంటే నేను ఎవరితో భయ భయపడతలేను, నేను తప్పు చేయలే, దమ్ముంటే పట్టుకో అనేటటువంటి తరహాలో రే అల్లు అర్జున్ వ్యవహారం కనబడుతున్నది. ఇది కాంగ్రెస్ లో కూడా ప్రచారం అయింది మస్తు, చాలా మంది సినిమాకి సంబంధించిన వ్యక్తులు కూడా ప్రచారం చేసుకున్నారు. అల్లు అర్జున్ సోషల్ మీడియాలో కూడా ప్రచారం అయింది, ఆయన ఇన్స్టాగ్రామ్ లో అంటే ఆయనకు పేజెస్ ఉంటాయి కదా, ఫ్యాన్ పేజెస్, దాంట్లో కూడా ప్రచారం చేసినారు దమ్ముంటే పట్టుకోరా షెకావత్. ఈ టైంలో పాట రిలీజ్ చేసినందుకు పెద్ద రచ్చ అయిపోయింది. ఇంకోటి చెప్తా, మీరు ఆ ఛానల్ పేరు చెప్పాలో ఈ టీ సిరీస్ మీకు ఉంటుంది, దాంట్లో పోయి చూడుర్రి. టూ డేస్ బ్యాక్ దమ్ముంటే పట్టుకోరా షెకావత్ పాట రిలీజ్ అయింది, సీన్ కట్ చేసి ఈరోజు ఆ పాట ఉంటుంది, డిలీట్ చేసేసారు. ఆ పాట డిలీట్ చేసేసారు, డిలీట్ చేయించారో ఏందో ప్రభుత్వం తెలియదు. ఈ పంచాయతీ ఎందుకు ఈ టైంలో వద్దు బంద్ చేయమని చెప్పి సినిమా పెద్దలు చెప్పిర్రేమో, పాట డిలీట్ చేసిర్రు. ఆ డిలీట్ చేసిరో ప్రైవేట్లో పెట్టిరో మనకు తెలియదు, కానీ పాటను తీసేసిర్రు మొత్తానికి. అంటే గిట్లా అంటే ఈగో, ఒక ఈగోకు అడ్డం వస్తే ఎవరైనా బలి కావాల్సిందే. అల్లు అర్జున్ కూడా అట్నే కనబడదు, అల్లు అర్జున్ కూడా బలి పశువు లెక్క అయిపోయింది పాపం. టికెట్లు ధరలు పెంచిర్రు, ప్రీమియర్ షోలకు పర్మిషన్లు ఇచ్చిర్రు, ఒక్క ప్రాణం కోల్పోయింది. అల్లు అర్జున్ ప్లేట్ రివర్స్ అయిపోయింది మొత్తం. ఎంత పెద్ద రచ్చ, పది పదిహేను రోజుల నుండి పెద్ద పెంట రచ్చ రచ్చ, పది పదిహేను రోజులు అయింది, నెల రోజులు. నాలుగో తారీఖు అయింది ఘటన. ఇవాళ ఎంత తారీఖు? ఇరవై ఐదా, ఇరవై ఐదు, ఇరవై ఆరా, ఇరవై ఆరో ఇరవై ఐదో ఇయర్ దాకా ఇరవై రోజుల దాకా ఈ రచ్చ రచ్చ. ఇంకా ఇంకో నా నుంచి ఇంకో వారం రోజులు నడుస్తుంది ఈ పెంట. నెల రోజులు మొత్తం ఇదే చర్చిగా. ఈ నెల రోజులలో ఆరు గ్యారెంటీలు మర్చిపోయినాం, ఈ నెల రోజులలో వీళ్ళు ఇచ్చిన హామీలు మర్చిపోయినాం, ఈ నెల రోజులలో సర్పంచ్ ఎలక్షన్స్ మర్చిపోయినాం, జిహెచ్ఎంసీ ఎలక్షన్స్ మర్చిపోయినాం, కాంగ్రెస్ పాలన మర్చిపోయినాం. ఊ అంటే Allu Arjun Jani master, Allu Arjun Jani master, ఇదే అన్ని పక్కన పెట్టేసినాం. ఇక అసలు చర్చ దేని మీద నడవాలి? విద్యా వైద్యం పైన కదా చర్చ. దేని మీద నడవాలి? ఆరు గ్యారంటీల పైన కదా చర్చ. దేని మీద నడవాలి? ప్రభుత్వం పైన కదా, ప్రజల పైన కదా. మొత్తం పక్కదారి పట్టినాయి. అల్లు అర్జున్ అల్లు అర్జున్ ఏం అల్లు అర్జున్ బువ్వకొచ్చేదా, తిండికి వచ్చేదా, దేనికి వచ్చేదా అల్లు అర్జున్ టాపిక్? సో ఈ రోజు నుండి ఎండు కార్డు పడ్డది. అల్లు అర్జున్ క్షమాపణ చెప్పిండట, సారీ అని చెప్పిండట. ఇప్పటికైతే సాటిస్ఫాక్షన్ అయింది ఈగో ప్రభుత్వానికి, పోలీసులకు కూడా. కొంత వాళ్ళు ఏంటంటే ఇక నిమ్మలంగా ఉన్నారు. ఇన్ని రోజులు అల్లు అర్జున్ ప్రెస్ మీట్ పెట్టి ఎవరికైనా బాధ అనిపిస్తుంది. ముఖ్యమంత్రి మాట్లాడిన ప్రసంగం పైన ఈ కౌంటర్ కౌంటర్ ప్రెస్ మీట్లు, కౌంటర్ అటాక్లు వేస్తే ఎవరికైనా బాధే ఉంటుంది కదా. ముఖ్యమంత్రి అంటే తెలంగాణకు బాస్, రాజు కదా. రాజుకు వ్యతిరేకంగా పోయి రాజుకుని అడ్డం పోతా అంటే ఎట్లుంటది? ఒక డైలాగ్ ఉంటుంది, జీతాలు ఇచ్చేటోని మీద కౌంటర్ ఇస్తే జీవితం తలకిందులు అవుతుంది అని చెప్పి. ఈడ కూడా అంతే, రాజు పైన కౌంటర్ వేస్తే రాజు మన జీవితాన్ని తలకిందులు చేయగలుగుతాడు, రాజు దగ్గర ఆ సత్తా ఉంటుంది అంటారు కదా. సేమ్ అదే రిపీట్ అయింది ఇప్పుడు. రాజుకు పోలీసులు కూడా అండ, పోలీసులు అండ ప్రభుత్వం అన్నప్పుడు మాక్సిమం పోలీసులు కూడా కొంత వాళ్ళు అనుకూలంగానే ఉంటారు కదా. ఎందుకంటే రాజే ఫైనల్ కదా, రాజు ఏం చెప్తే అదే వినాలి కదా. కాబట్టి పోలీసులు కూడా కొంత సపోర్టివ్గానే ఉన్నారు, ఏది చెప్తే అదే వింటారు కదా ఎవరైనా కూడా, ఏ ప్రభుత్వం అయినా కూడా అంతే కదా. లేకపోతే ట్రాన్స్ఫర్లు, డిస్మిస్లు ఇవన్నీ ఉంటాయి, ఏం చెప్పుకోలేకపోతారు పోలీసులు కూడా. సో మొత్తానికి అల్లు అర్జున్ క్షమాపణ చెప్పిండు. కానీ బాధ ఏంటంటే అల్లు అర్జున్ కూడా పాపం చాలా మంది తిట్టిర్రు. అల్లు అర్జున్ థియేటర్ పోకముందుకే ఘటన జరిగిన అల్లు అర్జున్కి వీడియోలు రిలీజ్ చేసిరు, అది చేసిరు, ఇది చేసిరు. పాపం ఆయనకు కూడా మానవభావాలు ఉంటాయి కదా, మానవభావాలు ఆయన కూడా దెబ్బతింటాయి కదా, ఆయన కూడా ఇబ్బంది పడతాడు కదా. మరి దీని గురించి కూడా ఆలోచన చేయాలి. సరే ఏదైతే ఏమున్నది అల్లు అర్జున్ కూడా అనుకుని ఉంటుంటాడు, ఏ పంచాయతీ అయిపోతే తెగిపోతే అయిపోతుంది, కానీ కొత్త సినిమాలు తీసుకోవచ్చు, పెంటేందుకు ఇక ఈ కథ అంత ఎందుకు, ఏదో సెట్ చేయండి సార్ అని ఈయన కూడా చెప్పిండు. వాళ్ళ అయ్య కూడా వేయండు పోయి ఏదో సెట్ చేసుకుని వచ్చారు. మొత్తానికి ఇది అల్లు అర్జున్కి సంబంధించిన టాపిక్. మళ్ళీ ఏమైనా అప్డేట్ ఉంటే ఒకటో రెండో వీడియోలు చేస్తా అంతే అల్లు అర్జున్ గురించి. ఇప్పటి నుండి ఈ వీడియోలు బంద్ చేస్తా, ఇంకొకటో రెండో ఏదైనా టాపిక్ దొరికితే, ఏదైనా వీళ్ళు సమాచారం వస్తే చేసే ప్రయత్నం చేస్తా. ఇప్పుడు నేను చెప్పినటువంటి ఈ అంశం అన్ని కూడా సోషల్ మీడియాలో తెగ చక్కర్లు కొడుతున్నాయి. యూట్యూబ్ ఛానళ్లలో కూడా సీనియర్ జర్నలిస్టులు మాట్లాడుతున్నారు, రాజకీయ విశ్లేషకులు ఈ అంశాన్ని మాట్లాడుతూ ముందుకు వస్తున్నారు. నా దగ్గర ప్రూఫ్స్ లేవు, సోషల్ మీడియాలో నడుస్తున్నటువంటి చర్చను మాత్రమే నేను చెప్పేటటువంటి ప్రయత్నం చేసిన. చూద్దాం ఏం జరగబోతుంది.